కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో రియల్ ఎస్టేట్ అనేది అంతగా లేదు అనేది కొంతమంది ఎక్స్పర్ట్స్ మాట్లాడుతూ ఉన్నారు. సో ఒకవేళ ఇది ఇలానే ఉంటుందా, లేకపోతే ఇన్ ఫ్యూచర్లో ఇది ఏమన్నా ఇంపాక్ట్ పడి కాస్త ముందుకెళ్ళే అవకాశం ఉందా అసలు?
మీరు బాగా వెనకబడి ఉన్నారు బాబు ఆదిత్య గారు.
మ్మ్.
చాలామంది రియల్ ఎస్టేట్ డమాలని కూడా అంటున్నారు, అట్టడికి అయిపోయింది అంటారు.
మ్మ్.
కానీ దాని బేస్ ఉండాలి. ఏదైనా మనం మాట్లాడినాడు ఒక బేస్ లాజిక్ ఉండాలి, మనకు లెక్క ఉండాలి, లెక్క అనుకోలో తిక్కు ఉండాలి. ఇక్కడ లెక్క లేకుండా మీడియా కొంతమంది ఛానల్స్ ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు.
మ్మ్.
వాస్తవాలు నుండి మాట్లాడితే బెటర్.
మ్మ్.
మందగించింది అనడం వేరు, డమాల్ అయింది అనేది వేరు. డమాల్ అంటే మొత్తం కుప్పకూలింది, స్లో డౌన్ అయింది అనేది వేరు, తగ్గింది మార్కెట్లో ప్రపోర్షన్ తగ్గింది.
ఓకే.
సో మీరు అడిగిన దానికి ప్రశ్న సమాధానం సూటిగా చెప్పాలంటే కొంతమంది నచ్చకపోవచ్చు, బట్ ఫ్యాక్ట్ ఏంటంటే ప్రతి కొత్త గవర్నమెంట్ ఎలక్షన్ వచ్చాడు మూడు మూడు నెలల ముందు మూడు నెలల తర్వాత స్లో డౌన్ అవ్వడం వాస్తవం, రైట్?
మ్మ్.
మనకి రెండు సార్లు వచ్చాయి. ఫస్ట్ లోకల్ అసెంబ్లీ వచ్చింది, తర్వాత లోక్సభ వచ్చింది. సో ఓవరాల్గా ఏడెనిమిది నెలలు అక్కడే పోయింది. అదే ఏపీకి అనుకోండి, రెండు ఒకసారి వస్తాయి ఎలక్షన్, రాజ్యసభ మన లోక్సభ అసెంబ్లీ, అదొక డిసడ్వాంటేజ్. రెండోది కొత్త సీఎం వచ్చినోడు అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది.
టైం పడుతుంది.
సిచ్యువేషన్ ఇప్పుడు ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉన్నాం, ఏ స్టేజ్లో ఉండి ఐడెంటిఫై చేస్తే కేస్ స్టడీ ఎక్కడ మనం కరెక్ట్ స్టెప్స్ తీసుకోవాలి అనేది ఆలోచన.
మ్మ్. ఓకే.
ఎవరైనా కొత్త సీఈఓ కానీ కొత్త సీఎం కానీ కొత్త పీఎం కానీ వస్తే రాష్ట్రాన్ని స్టేట్ని పైకి తీసుకోవాలనే ఆలోచన ఉంటుంది. కొన్ని ఒకటి రెండు నెగిటివ్ యాక్టర్స్ పాజిటివ్గా ఆలోచిస్తారు.
మ్మ్.